హాయ్ అండి. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వామాకులతో చేసిన కషాయం అండి. చాలా పిల్లలకి జలుబులు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇది కొంచెం రైనీ సీజన్ కాబట్టి వాళ్ళు అవి పడుతున్నాయి కదా, మాకు కూడా ఇంట్లో అందరికీ జలుబులు వచ్చాయి. సో వామాకు ఎలా యూజ్ అవుతుంది, ఎలా పనిచేస్తుంది, త్వరగా రిలీఫ్ అవుతుంది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇది వామాకు అందరి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. దీనికి అసలు జీవం ఎక్కువ ఉంటుందండి. ఈ కొమ్మ పెట్టినా బతికేస్తుంది అనమాట. మనం ఆకులు అలా తుంపేసి అలా వదిలేసిన 5-6 డేస్ 1 వీక్ వరకు అలా ఫ్రెష్గా ఉంటాయి, వాడవు. చాలా యూజ్ ఉంటుందండి దీంతో. చూడండి, ఇది చిన్న కొమ్మ తెంచి అలా నాటినా బతికిపోద్ది అనమాట. నేను ఒక చిన్న కొమ్మే నాటాను, మా ఇంటి పక్కన ఉంటే తీసి నాటాను, అది బతికింది. ఇప్పుడు బాగా జలుబు చేసింది కదండి, దాని నుంచి ఒక కొమ్మ తెంపి, ఎక్కువ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా తినేవాళ్ళు కొంచెం దీనిలో ఉప్పు వేసుకొని తినేసేయచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తినలేరు కదా, సో వాళ్ళు ఏంటంటే ఇట్లా ఒక చిన్న కొమ్మ తీసుకుని ఒక 10-15 ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగేసి మరిగించాలి. దీన్ని ఔషధవల్లి అని కూడా అంటారు, ఎందుకంటే మనకి చాలా వాటికి యూజ్ అవుతుందండి ఇది. అసలు ఈ ఆకు బజ్జీలు అలా అన్నీ వేసుకుంటారు, దీంతో బజ్జీలు అయితే చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసుకొని ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుందాము. నేను దగ్గర దగ్గర ఒక 300 ml వరకు నీళ్లు పోసి మరిగించానండి. ఒక 15 ఆకులు ఉన్నాయి, బాగా మరిగిపోవాలన్నమాట. ఇది దగ్గర దగ్గర నాకు 300 అల్లా 150 ml అలా అయిపోయింది. చాలా హాఫ్కి వచ్చేసాయండి. టీ కప్పులతో హాఫ్ హాఫ్తో ఒక కప్ అయినాయి, ఒక చిన్న టీ కప్ అయినాయి అనమాట. చూడండి బాగా మరిగిపోయినాయి కదా, మన కలర్ కూడా చేంజ్ అయినాయి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసేసుకొని తాగేసేయచ్చు. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి, మరీ వేడివేడిగా ఉన్నప్పుడు తాగలేరు కదా. పిల్లలతో తాపించండి, ఇవి మరీ అంత తాగలేనట్టయితే ఏముండవు, కొంచెం లైట్గా లైట్గా ఘాటుగా ఉంటాయి అన్నమాట అంతే. పిల్లలు డైరెక్ట్ తినలేరు కాబట్టి ఆకులు ఇలా సిరప్ లాగా చక్కగా చేసి ఇవ్వండి, చాలా చక్కగా పనిచేస్తుంది. జలుబు దగ్గు అన్నీ తగ్గిపోతాయి. ఎంత వితిన్ 1 డేలో రిలీఫ్ అనేది మీకు కనిపిస్తుందండి. ఏ ట్యాబ్లెట్స్ ఏ సిరప్స్ ఏం అవసరం లేదు పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా అండి. మీరు పెద్దవాళ్ళు చక్కగా ఉప్పేసుకొని లేదంటే ఉత్తి ఆకైనా తినేసేయండి. చూడండి, నేను ఫుల్ గ్లాస్ పెడితే మాకు హాఫ్ గ్లాస్ వచ్చాయన్నమాట. మరిగించిన తర్వాత కొంచెం వడకట్టేసేసుకోండి. వడకట్టేసుకుని సర్వ్ చేసుకొని పిల్లలకి ఇవ్వండి. అంతేనండి, జలుబు దగ్గుకి అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అందరికీ సీజన్ కదా, జలుబులు దగ్గులు బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ప్రతిసారి మందులు ట్యాబ్లెట్లు అవి వేసుకోవడం కూడా మంచిది కాదు, సిరప్స్ కూడా పిల్లలకి. చక్కగా ఇలా చల్లారిన తర్వాత ఇలా చేసి చక్క మాటలు ఏవో చెప్పి తాపించండి. ఇది మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.